నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే శాసన మండలిలో ప్రజా గొంతుకనై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని అన్నారు బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో రాకేష్ రెడ్డి మాట్లాడారు. గతంలో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, దిలీప్ కుమార్, పల్లా రాజేశ్వర్ రెడ్డి లాంటి మేధావులు స్ఫూర్తివంతమైన వారు ఎన్నికయ్యారని తెలిపారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న వసం మోసగాడని, కిరాయి గొంతుకైన మల్లను చట్టసభలకు పంపొద్దని కోరారు. తాను బిట్స్ పిలానీలో ఉన్నత విద్యను అభ్యసించి 7 సంవత్సరాలు అమెరికాలో ఉద్యోగం చేసి మాతృభూమి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి, 4,000 రూపాయల పెన్షన్, 50,000 మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏమైందని రాకేష్ రెడ్డి ప్రశ్నించారు. ఈ సమావేశంలో MLC Satyavathi Rathod, MLA Palla Rajeshwar Reddy, MP అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మిత్రులారా, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది, దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు ఎంతో విజ్ఞతతోని, వివేకంతోని, విచక్షణతోని ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు, ఒక మంచి తీర్పునిస్తారు. కానీ at the end of the day మంచి విద్యావంతులను, మేధావులను మాత్రమే ఈ యొక్క గ్రాడ్యుయేట్లు ఎన్నుకుంటా ఉన్నారు.
మీ అందరి ప్రతినిధిగా, మన పుట్టబోయే బిడ్డల ప్రతినిధిగా, మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి పోవాలన్నా తీన్మార్ మల్లన్న పోవాలన్నా? మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో ఉండే 34 మంది ఎమ్మెల్యేలు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారిని తమ భుజాల మీద వేసుకుని గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ఈయన మీ ప్రతినిధిగా ఉంటాడు అని చెప్పి తీన్మార్ మల్లన్న గారి మీద 56 కేసులున్నాయి. ఆ 56 కేసుల్లో కొంతమందిని ఆత్మహత్యకు ప్రేరేపించిండనే కేసులున్నాయి. కల్వకుంట్ల కవిత గారితో సహా కొంతమంది మహిళల ఫోటోలు మార్పు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ లింకులను సోషల్ మీడియాలో వైరల్ చేసిన అభియోగాల మీద కూడా కేసులున్నాయి. తీన్మార్ మల్లన్న గారే ఆ అఫిడవిట్ లో నా మీద 56 కేసులున్నాయని చెప్తూనే ఆ 56 కేసులు ఎందుకు, ఏ విధంగా పెట్టిందనేవి కూడా దాంట్లో రాసింది. అదే విధంగా 8,000 పోస్టులు వచ్చినా కూడా ఆ 8,000 పోస్టులు బ్యాక్లాగ్ లో ఎంతో మంది 3,000 మందికి అన్యాయం జరిగిన మన టీచర్ అభ్యర్థుల గురించి కానీ, డిఎస్సి వాళ్ళ గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ గురించి కానీ, వాటన్ని గురించి మాట్లాడే ఏకైక వ్యక్తి రాకేష్ రెడ్డి. అందుకొరకే దయచేసి వారికే మీరు ఓటేయించాలని చెప్పి కోరుకుంటూ.